నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని వెంకరెడ్డి గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి కూట్కూరి నరేందర్ రెడ్డి గెలిపించాలని పట్టభద్రుల ముఖ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కోరుట్ల ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగ్రావు గారు అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ, పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కూట్కూరి నరేందర్ రెడ్డి గారు నిరంతరం కృషి చేస్తూ ఆర్ ఫోర్స్ ద్వారా వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఆయనకు పట్టభద్రుల సమస్యలపై పూర్తి అవగాహన ఉంది. అందువల్ల మీ మొదటి ప్రాధాన్యత ఓటును ఆయనకు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ పక్షాన ఇతర యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ నాయకులు వస్తున్నారు.
లక్ష్మణ్, ఏ లక్ష్మణ్, ప్రణయ్, ఇటు చూడు ప్రణయ్, ఇటు చూడు, ఇటు చూడు. శివ, శివ, ఇటు చూడు. అన్న, ఇటు చూడు అన్న.
దయచేసి.
నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. ఈరోజు ఇక్కడ మరి మెట్పల్లిలో ఇక్కడ స్థానిక ఇన్ఛార్జ్ గౌరవనీయులు నరసింహరావు అన్న గారు, అలాగే మరి కృష్ణారావు అన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులు అండ్ పట్టభద్రుల ఒక సమ్మేళనం ఇక్కడ జరిగింది. మరి ముఖ్యంగా పట్టభద్రులందరూ కూడా ఎస్, మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నాము. ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ఎన్నో ఉద్యోగాలకి మరి ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. మాకు ఆ నమ్మకం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో మా అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి వాళ్ళ నిరుద్యోగులు మరి చాలా మంది "Yes, we are with only Congress party" అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇవాళ ఉద్యోగులు చూసుకున్నా కూడా వారి ఎన్నో సమస్యలు, 3170 జీవో కింద ఆల్మోస్ట్ ఆల్ మెడికల్ గ్రౌండ్లో కానీ స్పోర్ట్స్ గ్రౌండ్లో వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయినాయి. అలాగే మరి మనం ప్రమోషన్స్లో కానివ్వండి, ట్రాన్స్ఫర్స్లో కానివ్వండి, చాలా చక్కగా మరి ఏళ్ళ తరబడి నిరీక్షణలో ఉన్న వారికి కూడా ఇవాళ మరి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ రావడం జరిగింది. ఈ ప్రకారంగా మరి ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఆనందంగా ఉన్నారు. టీఎన్జీఓ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, మరి ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఉన్న టీచర్స్కి హెల్త్ కార్డ్స్ రావాలని ఒక డిమాండ్, తప్పకుండా నేను దాని పట్ల కృషి చేస్తాను. అలాగే ప్రైవేట్ యాజమాన్యాల ఫీజు రీఎంబర్స్మెంట్ పట్ల కూడా కృషి చేస్తాను. మరి ఇక్కడ మెట్పల్లిలో ఉన్న వెటర్నరీ కాలేజ్ అవుట్ సోర్సింగ్ employees ఇప్పుడే వారి యొక్క మరి యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళకి ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ సాలరీస్ అనేది యూనివర్సిటీ ద్వారా రావాలి అని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. తప్పకుండా మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి దీన్ని తీసుకువెళ్తానని చెప్పేసి, అలాగే 1998 డిఎస్సి వారు కూడా కలవడం జరిగింది. మరి ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సి కండక్ట్ చేశారు. తర్వాత సెపరేట్ రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత కోర్టు క్లియరెన్స్ ఇచ్చింది. పక్క రాష్ట్రం ఎంప్లాయ్మెంట్ ఇచ్చినా మరి మన రాష్ట్రం వాళ్ళు ఇంకా ఉద్యోగాలు ఇవ్వలేదు. వాళ్ళ ఏజ్ బార్కు దగ్గరలో ఉన్నారు. దాని పట్ల కూడా మరి తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. ఇలా ఎన్నో సమస్యలు, ఇవన్నీ కూడా చాలా ఎకనామికల్ బర్డెన్స్ ఏం కావు. ఇవన్నీ కూడా మరి చాలా రాష్ట్రాలు దేశంలో చేస్తున్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి. తప్పకుండా మరి వీరందరి పట్ల సానుకూలంగా నేను స్పందిస్తాను. ఖచ్చితంగా పట్టభద్రులకి డెడికేట్ అవుతాను. ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ఒక రూపాయి జీతం తీసుకోకుండా ఆ జీతానికి ఇంకా డబుల్ జీతం నేను అందులో యాడ్ చేస్తూ ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తూ మరి పేద ఉపాధ్యాయులకు, పేద విద్యార్థులకు, బడుగు బలహీన వర్గాలకు మాత్రమే ఆ అమౌంట్ను నేను కేటాయిస్తానని చెప్పేసి 24 గంటలు ఖచ్చితంగా నిరుద్యోగుల పట్లనే నేను ఉంటానని చెప్పేసి కోరుకుంటూ 27వ తేదీన జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీరియల్ నెంబర్ 2 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అల్ఫోర్స్ ఊట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
మన స్టూడెంట్ అక్కడ కలెక్టర్ అవ్వడం అయిందని చెప్పడం జరిగింది. ఇలాంటి చాలామంది విద్యార్థులకు మంచి విద్యా బోధన ఇచ్చి వాళ్ళు చెప్తా ఉంటారు. అపోజిషన్ వాళ్ళు ఏమంటున్నారు, ప్రతిపక్ష వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్లు కడుతున్నారు, విపరీతంగా ఫీజులు తీసుకుంటున్నారు. మరి ఇలా ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు. ఫీజులు పాపం ఎప్పుడు చాలామంది వాళ్ళ దాంట్లో వాళ్ళ సోషల్ మీడియాలో పెడితే నరేందర్ రెడ్డి ఫీజులు మాఫ్ చేయడు, డిస్కౌంట్ అడిగితే ఒక్క రూపాయి డిస్కౌంట్ చేయడు, ముఖ్యంగా తల్లిదండ్రులకు కలవదు. ఇదంతా ఒక అపోహ. నేను ఎప్పుడు ఫోన్ చేసినా మన నియోజకవర్గంలో వెళ్ళి ఎవరికైనా ఉంటే చాలా తక్కువ మంది అడుగుతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడే తను ఎన్నోసార్లు నేను చెప్పినప్పుడు డిస్కౌంట్ ఇవ్వడం జరిగింది. అది నేను చెప్తాను, ఎవరైనా అడిగితే నమ్మాను. మరి నరేందర్ రెడ్డి తల్లిదండ్రులను కలవడం వచ్చినప్పుడు తప్పకుండా తల్లిదండ్రులను ఎందుకు ఆయన ఒక వారి విద్య ఒక పెద్ద విద్యా సంస్థకు ఆధిపత్యం. తనకు మొత్తం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాకుండా ఇవాళ నార్త్ ఇన్స్టిట్యూషన్ మరి వారు కలవాలంటే వారు ఉన్న రోజు వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తారు. ఎందుకన్నా ఇది ఒక కొత్త సాకు, ఒక నింద వేయడం తప్ప. ఇంతకు మా సోదరులు చెప్పిన 29 మంది ఒకటే, నేను ఒకటి. వాళ్ళు నన్ను రాళ్లతో కొడుతున్నారు, నేను అవి పువ్వులతో స్వాగతిస్తున్నాను. చాలా మంచి మాట చెప్పినారు నరేందర్ రెడ్డి గారు. వాళ్ళు ఎన్ని చేసినా ఇవాళ విజయం మాత్రం ఖచ్చితంగా నరేందర్ రెడ్డి గారు. ఆ రోజు మనం జీవన్ రెడ్డి గారిని ఎట్లయితే గెలిపించాము, ప్రతి మండలం తిరిగినాం. నాకు ఇప్పటికి గుర్తుంది, రాత్రి 9 గంటలకు మేము చింతాపూర్ గ్రామంలో, మల్లాపూర్లో నేను, తిరుపతి రెడ్డి గారు, అప్పుడున్న మన నాయకులు అందరం కలిసి వెళ్ళాం. అక్కడ అందరం సమావేశమైన ఇంతకుముందే నేను నరేందర్ రెడ్డి గారు చెప్పింది. అదే విధంగా మనం జీవన్ రెడ్డి గారికి ఎట్లా తిరిగినామో మెట్పల్లి కోరుట్లలో, నేను ఆ రోజు కోరుట్లలో పోలింగ్ జరిగే సమయంలో ఎర్రటి ఎండ నుండి ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం. మనకు అప్పుడు ఎవరి మద్దతు లేకుండే, అయినా ఒంటరి పోరాటం చేసి అత్యధికంగా మొట్టమొదటి ప్రాధాన్యత ఓటుతో జీవన్ రెడ్డి గారికి మంచి మెజారిటీ ఇచ్చి కోరుట్ల నియోజకవర్గంలో వచ్చింది. శాసన మండలికి పంపడం జరిగింది. ఈ రోజు మనం అధికారంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేసిన పనులన్నీ మనం ప్రజల దగ్గరికి తీసుకెళ్తా ఉన్నాం. ఇలా మనకు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ అని ఒక 10 కోట్ల రూపాయలు ఇస్తే అన్ని గ్రామాలలో కూడా మనము రోడ్లకు కానీ, ఇవాళ సంఘ భవనాలకు కానీ, డ్రైన్లకు కానీ, ఇవాళ కోరుట్లలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ మన కళ్యాణ మండపం కంటే డబ్బులు పెట్టాం, షాదీఖానా కంటే డబ్బులు పెట్టాం, ఇక్కడ కబ్రస్థానం కంటే ఇక్కడ డబ్బులు ఇచ్చాం, ఇక్కడ మున్సిపల్లో కూడా చాలా కార్యక్రమాలు మనం చేసినాం. అన్నిటికంటే ఎక్కువ ఈరోజు ఇవ్వటువంటి 14 నెలల నరేందర్ రెడ్డి గారు దాదాపు 2 కోట్ల పైచిలుకు చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం. 2 కోట్ల పైచిలుకు ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా మనందరికీ చెప్పాలి. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చేయలే. ఇవాళ ఎవరికి ఆపద ఉన్నా, ఎవరికి కష్టం వచ్చినా, ఎవరు అనారోగ్యంగా ఉన్నా ప్రతి ఒక్కరికి కూడా సీఎంఆర్కి అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా మనం డబ్బులు ఇప్పించాం. ఇలా ఎమ్మెల్యే ఉన్నా కూడా మనం తీసుకొచ్చిన సీఎంఆర్ చెక్స్ కూడా ఏ పరిస్థితిలో ఉండదు. ఇలా మనం ప్రతి గ్రామానికి వెళ్దాం.